Nalgonda D E O Bhikshapathi లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. కొంతకాలంగా డీఈఓ భిక్షపతి వివాదాల కేరాపుగా మారారు. ఉపాధ్యాయులపై లైంగిక వేధింపుల ఆరోపణలకి పాల్పడుతున్నారనే ఆరోపణలు చాలాసార్లే వచ్చాయి. తనకు ఉపాధ్యాయులు లొంగకుంటే వేధింపులకు గురిచేసి సస్పెండ్ చేస్తానని భిక్షపతిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అందాయి. రాజకీయ పలుకుబడితో భిక్షపతి ఏళ్ల తరబడి నల్గొండలో తిష్టవేసి కూర్చున్నారనే ప్రచారమూ ఉంది.
పెడతావు చేసుకున్న దాన్ని రావద్దంటే
తాజాగా భిక్షపతి రాసలీల వ్యవహారం బయటపడింది. డీఈఓ భిక్షపతి రెండేళ్ల పూజారి అవతారం ఎత్తారు. భార్య ఉండగా భిక్షపతి మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నారు. భార్యకు తెలియకుండా ప్రియురాలతో ముగ్గురు పిల్లలను డీఈఓ భిక్షపతి కన్నారు. మొదటి భార్య మాధవితో పదిహేనేళ్లుగా విడాకుల కేసు కోర్టులో ఉంది. మరో మహిళతో భిక్షపతి కాపురం చేస్తానని తెలియడంతో మొదటి భార్య మాధవి ఆయన ఇంటికి వెళ్లారు. భర్త భిక్షపతితో భార్య మాధవి గొడవపడ్డారు. చివరకు పోలీసులను ఆశ్రయించారు.
పద్నాలుగు
ఆడవై ఉంటావు, ఈడ ఈ పెళ్లి చేసుకొస్తావు, మళ్ళీ ఇంకో దాన్ని తీసుకొచ్చి ఉంచుతావు. తెలియదా నీకు?
దాన్ని లోపల పెడతావు చేసుకున్న దాన్ని రావద్దంటే?
పెళ్లి చేసుకున్నదైతే బయటికి రమ్మనండి. ఏం భయం ఆమెకి? నువ్వు పెళ్లి చేసుకున్న వాడుగానే ఈడి దాకా వచ్చిన నేను. జరగండి.
పేరు మాధవి అండి. నల్గొ నల్గొండ డీఈఓ భిక్షపతితో మ్యారేజ్ అయిందండి. టూ థౌజండ్ టెన్లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన ఒక నెల రోజులకి నన్ను వదిలేశాడండి. మ్యారేజ్ ముందు వేరే ఒక ఇల్లి వేరే ఒక లేడీ తోటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నాడండి. ఆమె పేరు రాధిక. ఆమెతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుని ఆమె పెళ్లి రోజే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది. మాకు ఫిఫ్టీన్ డేస్ తర్వాత తెలిస్తే మేము అడిగితే నేనంటే గిట్టని వాళ్ళు ఇచ్చారు, మీరు అవన్నీ నమ్మద్దన్నారు. అట్లా మమ్మల్ని నమ్మించుకుంటూ అట్లనో ఇట్లనో ఒక నెల రోజుల వరకు కాపురం చేసుకుంటూనే ఉన్నాడు సార్. తర్వాతకి నెల రోజుల తర్వాతకి వాళ్ళిద్దరు కలిసి నన్ను బెదిరించి నెల రోజుల తర్వాత నన్ను వదిలేశాడు సార్. పంచాయతీలు అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు. పంచాయతీలలో కూడా తీసుకెళ్ళలేదు సార్ ఇంతవరకు నన్ను. మా మా అమ్మమ్మ నాన్న కాపురానికి తీసుకెళ్ళామని, నేను కూడా కాపురానికి తీసుకెళ్ళామనేసి ఆ రోజు నుంచి కూడా ఈ పద్నాలుగు సంవత్సరాలు కూడా నేను అదే పోరాటం చేస్తున్నాను సార్. తర్వాతకి అనే డైవర్స్కి అప్లై చేశాడు సార్. డైవర్స్కి అప్లై చేస్తే నేను కాపురానికి తీసుకెళ్ళామని నేను నేను చేశాను సార్. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నా భర్త నాకు కావాలని నేను కోర్టు చుట్టూ తిరుగుతున్నాను సార్. కానీ ఈ మధ్యలో మాకు తెలిసింది ఏంటంటే ఆయన ఇంకో ఆమెతో, ఈమె పేరు సునీత, ఇప్పుడు ఆమె వేరే ఆమెతో సంబంధం పెట్టుకొని ఉన్నాడు అనేసి తెలిస్తే మేము ఎంక్వైరీ చేద్దాం అనేసి వెళ్తే వెళ్ళేసరికి ఇంట్లో ఇద్దరు ఉన్నారు సార్. ఈమె ఎవరు అనేసి నన్ను అడిగితే.